నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పొలిటికల్ గ్రాఫ్ ఒక్కసారి మనం చూస్తూ ఉన్నట్టయితే, ఆయన స్ట్రాటజీస్ కీన్గా గమనించినట్లయితే భారీ స్కెచ్తో ముందుకెళ్తా ఉన్నారు. ఆ స్కెచ్ ప్రభావం వల్ల జగన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధపాతాళానికి వెళ్తుందా అన్న చర్చ జరుగుతూ ఉంది సోషల్ మీడియా వేదికగా. ఏంటా కథ కమిషన్, అందులో వాస్తవాలు ఎంత అనేది విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. చాలా అంశాలు తెలుసుకునే, ఇంతవరకు ఏ యూట్యూబ్లో చెయ్యని అంశాలు, మీరు వినని అంశాలు తెలుసుకునే అవకాశం, అదృష్టం మీకు కలుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు లాంగ్ పొలిటికల్ స్ట్రాటజీ ఒకటి, రెండోది పరిపక్వత చెందిన రాజకీయ నాయకుడుగా ఆయన మారిన విధానం మనం స్పష్టంగా గమనించవచ్చు. గతంలో పోటీ చేసినప్పుడు ఆయన స్వయాన ఓడిపోయిన సందర్భంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల నుంచి భారీ అవమానాలు, వ్యక్తిత్వ హననాలు, కుటుంబ సభ్యుల మీద కామెంట్స్తో సహా ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఆ ఛాలెంజెస్ అన్ని సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేసుకుంటూ ఒక మెచ్యూరిటీ కలిగిన లీడర్గా ఉద్భవించిన పరిస్థితి మనకి స్పష్టంగా ఆయన పొలిటికల్ పార్టీ పెట్టినప్పటి నుంచి గమనించినట్టయితే, మీరు కీన్గా అబ్జర్వ్ చేసినట్టయితే అర్థమవుతా ఉంది. మరి ఏ రాజకీయ వ్యక్తి అయినా, రాజకీయ నాయకుడైనా, రాజకీయ పార్టీ అయినా సహజంగా జనరల్గా కోరుకునేది, ఆశించేది, ఎక్స్పెక్ట్ చేసేది పదవి, పదవి, పదవి. నాకెన్ని, మీకెన్ని, నా అనుచరులకు ఎన్ని పదవులు ఇస్తారు, మీరు ఎన్ని తీసుకుంటారు, ఈ మాట మాత్రమే ఈ పొత్తుల విషయంలో ప్రధానంగా రాజకీయ పార్టీలు ఇవన్నీ ఒక అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత పొత్తుల ప్రస్తావన అనేది అనౌన్స్మెంట్ జరుగుతుంది. కానీ అనూహ్యంగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికార దుర్వినియోగం చేసి అక్రమంగా నారా చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు జైల్లో ఉంచిన సందర్భం, ఆ ఘటన కొత్త భారీ మలుపులకి కారణమైన విషయంగా మనం చెప్పవచ్చు. ఈరోజు కూటమి అత్యధిక మెజార్టీతో గెలవటానికి పవన్ కళ్యాణ్ ఆ రోజు జైలు దగ్గర అనూహ్యంగా సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని టీడీపీతో అలయన్స్ అని ప్రకటన చేయటం, అప్పటికే బీజేపీతో పొత్తులో ఉన్న పవన్ కళ్యాణ్ బీజేపీ వాళ్లతో కూడా కన్ఫర్మేషన్ కాకుండానే మరి అలయన్స్ ప్రకటన చేయటం అనేది ఒక సాహసోపేతమైన ధైర్య సాహసాలకి నిలయంగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే అప్పటికి సీట్లు షేరింగ్ విషయం కూడా చర్చ జరగలేదు. అయినప్పటికీ పదవి ముఖ్యం కాదు, రాజకీయాల్లో long term political strategy is more important, not the position అన్న ఒక్క స్ట్రాటజీని పెట్టుకొని ఆయన ఆశించకుండా పదవులు లేదా వాళ్ళ పార్టీ వాళ్ళకి పదవులు, సీట్లు విషయం వెనక్కి దొబ్బేసి జగన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు, ఇది ఒక్క సంకల్పం, ఇది ఒక్కటే ధ్యేయం, ఇదే ధ్యాస, ఇదే గోలు, ఇదే లక్ష్యం. ఈ లక్ష్యాన్ని స్ట్రాంగ్గా నమ్మి వాళ్ళ శ్రేణుల్ని కన్విన్స్ చేసి అలయన్స్ పెట్టుకొని తెలుగుదేశం పార్టీతో, బీజేపీతో ఎలక్షన్లో అనూహ్యమైన విజయం సాధించి, అంటే లాంగ్ టర్మ్ పొలిటికల్ స్ట్రాటజీ. ఈరోజు నాకు పదవి ముఖ్యం కాదు, ఫ్యూచర్లో ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండకూడదు, కనుమరుగు అవ్వాలి అంటే పొత్తు అనివార్యం, పదవులు కాదు అని స్పష్టంగా నమ్మి ఆ సిద్ధాంతం మీద ముందుకెళ్ళి సక్సెస్ అయినటువంటి ఒక కేస్ స్టడీగా పవన్ కళ్యాణ్ రాజకీయ జీవితాన్ని మనం చూడవచ్చు. మరి ముఖ్యంగా మనం పాయింట్కి వచ్చినట్టయితే పవన్ కళ్యాణ్ గారు పదే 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 అనేక సందర్భాల్లో రాబోయే 15 సంవత్సరాలు కూటమి అధికారంలో ఉంటుంది. ఎస్, మీరు విన్నది కరెక్టే. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటే నేను చెప్తా ఉన్నా. రాబోయే 15 సంవత్సరాలు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది అంటే చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్గానే ఉంటారు. అంటే పవన్ కళ్యాణ్ గారు రాబోయే 15 సంవత్సరాలు చీఫ్ మినిస్టర్ పదవి కోసం ప్రాకులాటలేదు, పార్టీని స్ట్రెంగ్తన్ చేయటం కోసం. ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండకూడదు, కనుమరుగైపోవాలంటే కూటమి అవసరం. కాబట్టే రాబోయే 15 సంవత్సరాల వరకు కూడా నాకు పదవి ముఖ్యం కాదు, ఈ పార్టీ ఇక్కడ ఉండకూడదు, రాష్ట్రం అభివృద్ధి జరగాలి అంటే ఒక సత్సంకల్పం కంకణం కట్టుకొని ఆ మాట పదే పదే అంటున్నారు. అదే వేరే రాజకీయ నాయకుడైతే నెక్స్ట్ నేను సీఎం అవుతా, నెక్స్ట్ టర్మ్ నేను సీఎం అవుతా అని అంటుండే, ఆయన అలా అనట్లేదు. దాన్ని ఏ విధంగా చూడాలా? ఎందుకు ఆయన అటువంటి నిర్ణయం తీసుకున్నారు? దానికి వెనక ఉన్న కారణాలేంటి? ఇప్పటివరకే ఆయన పరిపాలన, ఆయన పరిపక్వత ఎలా ఉంది? మరి అలా జరిగే అవకాశం ఉందా లేదా అనేది మనం ఒక్కసారి విశ్లేషణ చేసుకుంటే 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 సీట్లతో అత్యధిక మెజారిటీతో గెలుపొందడం జరిగింది. అంటే 49.95% ఓట్ షేర్స్ అన్నమాట. అదే మనం 2024కి వచ్చేసరికి కేవలం 11 సీట్లు, అంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోవటం, అంటే 39.36% మాత్రమే ఓట్లు షేర్కి డ్రాప్ అయిపోవటం అనూహ్యమైన పరిణామం. అదేవిధంగా Telugu Desam, Janasena, BJP alliance 164 seats, అంటే 54% సీట్లు పెరగటం అనేది ఒక అనూహ్యమైన పరిణామం. అది కింగ్ మేకర్ మాయా జాలం అని మనం చెప్పవచ్చును. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి డేటా ప్రకారం 85% ఆఫ్ కాన్స్టిట్యుయెన్సీ నియోజకవర్గాల్లో ఎన్డీఏ కూటమి మార్జిన్ 25,000 కంటే ఓట్ల కంటే కూడా ఎక్కువగా ఉంది. అంటే ఇది ఒక హిస్టారికల్ విక్టరీగా మనం చెప్పవచ్చు.
పవన్ కళ్యాణ్ గారి janaseena పార్టీ విషయం మనం ఒకసారి చూసినట్టయితే 2019లో ఎలా ఘోర పరాజయం పొందిందో మనం చూసాం. అదే 2024లో 100% స్ట్రైకింగ్ రేట్ తోటి 21 out of 21 గెలుపొందటం అనేది చరిత్ర, ఇది ఒక రికార్డ్. అది రాజకీయ వ్యూహాలకి రిజల్ట్స్ అనేది ప్రతిఫలం ఆ విధంగా ఉంటుంది. అదేవిధంగా janaseena చెప్తున్నట్టుగా, పవన్ కళ్యాణ్ చెప్తున్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుమరుగయ్యే అవకాశం ఉందా, ఆయన ఆశించిన విధంగా జరుగుతుందా లేదా, ఎందుకు ఎలా అనేది మనం ఒకసారి చూసినట్టయితే CSDS survey అంటే centre for the state of developing societies అన్న సర్వే 2025లో నిర్వహించారు. ఆ సర్వే డేటా బేస్ చేసుకొని నేను చెప్తున్నాను, ఇది నా సొంత సర్వే కాదు, నా సొంత డేటా కాదు, గమనించగలరు. ఆ డేటాలో వాళ్ళు చెప్తుంది ఏంటంటే 75% ఓటర్స్ జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో గవర్నమెంట్ ఆయన ఉన్న 5 సంవత్సరాల్లో పాలన చాలా వీక్గా ఉంది అని ఒక అభిప్రాయానికి వచ్చారు. తదనుగుణంగా ప్రస్తుతం వాళ్ళు CSDS వాళ్ళ సర్వేలో అలయన్స్ వాళ్ళకి 8% గ్రోత్ పెరిగినట్టుగా 2025 సర్వేలో చెప్తా ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఉన్న janaseena పార్టీ రాబోయే ఫ్యూచర్ కోసం త్రిశూల వ్యూహం అనే ఒక వ్యూహంతో ముందుకెళ్తా ఉన్నారు. ఈ మధ్య 2 రోజుల క్రితం కూడా పవన్ కళ్యాణ్ వాళ్ళ శ్రేణులతో మాట్లాడిన సందర్భంలో చాలా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ, కౌన్సిలింగ్ చేస్తూ రకరకాల అంశాల మీద మోటివేట్ చేసిన సందర్భం చూసాం. ఆయన ప్రస్తావిస్తుంది మొదల నుంచి త్రిశూల వ్యూహం అంటే ఒకటి ఏంటంటే గ్రాస్ రూట్ రెవల్యూషన్, రెండోది యూత్ అండ్ ఉమెన్ ఎంపవర్మెంట్, మూడోది ఏంటంటే సెంట్రల్ పవర్ లివరేజ్. ఈ మూడు అంశాలు ప్రాతిపదికగా జనసేనని రాబోయే కొన్ని సంవత్సరాల్లో స్ట్రెంగ్తన్ చేసి రూట్ లెవెల్లోనూ ఆ శ్రేణుల నాయకత్వ లక్షణాల్లోనూ పెంపొందించుకొని రాబోయే సంవత్సరాల్లో పటిష్టంగా తీసుకురావటం కోసం ఈ త్రిశూల వ్యూహం అనే దాంతో ముందుకెళ్తా ఉన్నారు. 2024లో janaseena పార్టీ 5 లక్షల మెంబర్స్ ఉన్నారు. సీట్లు చూసినట్టయితే ఎమ్మెల్యే సీట్లు 21 ఉన్నాయి, అంటే 9.1 ఓటింగ్ షేర్ ఉంది. అదే పరిస్థితిలో ఈ CSDS వాళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారం 2029 వచ్చేసరికి ఈ మెంబర్షిప్ అనేది వాళ్ళ టార్గెట్ 20 lakhs, అంటే అప్పటికి సీట్లు 60 పెరిగే విధంగా ఒక అంచనా మనకి వినిపిస్తూ ఉంది. 2024లో janaseena మెంబర్షిప్కి 2029 మెంబర్షిప్ టార్గెట్కి వాళ్ళ వ్యూహం మనకి ప్రతిబింబిస్తూ ఉంది. 15 ఏళ్ళు ఇట్లానే ఎన్డీఏ కూటమి ఉండాలని వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. ఆ విధంగా మనం పరిశీలించినట్టయితే 2029 ఎలక్షన్లో అలయన్స్కి 62% ఓట్లు షేర్సు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 5% ఓట్ షేర్స్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా ఈ CSDS వాళ్ళు సర్వే చెప్తా ఉన్నారు. అయినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు janaseena అధినాయకుడు పవన్ కళ్యాణ్ని కొంత విమర్శల వర్షం కూడా కురిపిస్తూ కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పటికి కొంత తగ్గినప్పటికీ ఇంతకుముందు భారీగా అన్నారు. ఈ మధ్యకాలంలో ఓజీ సినిమా విషయంలో ఈయన అధికార దుర్వినియోగం, ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేశారని ఒక విమర్శ చేశారు వాళ్ళు. అందులో వాస్తవం ఎంత, అందులో నిజం లేదని కూడా ఈ janaseena పార్టీ వాళ్ళు నిరూపించారు. తర్వాత అనూహ్యంగా పవన్ కళ్యాణ్ హిందుత్వ ఎజెండా ఎత్తుకొని ముందుకెళ్ళటం కూడా ఒక సాహసోపేతమైన డెసిషన్గా చెప్పవచ్చు. దానికి రకరకాల కామెంట్స్ వస్తూ ఉన్నాయి, బీజేపీకి దగ్గర అవుతూ ఉన్నారు, అందుకే హిందుత్వ ఎజెండా ఎత్తుకున్నారని. ఏదేమైనా కూడా ఇదొక ధైర్య సాహసోపేతమైన నిర్ణయంగా చెప్పవచ్చు. మరి పరిపక్వత చెందిన రాజకీయ నాయకుడుగా పవన్ కళ్యాణ్ ఉద్భవించారు, అవతరించారు అని చెప్పటానికి అనతి కాలంలోనే ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలవటమే కాకుండా ఫస్ట్ టైం డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా బాధ్యతలు స్వీకరించినటువంటి పవన్ కళ్యాణ్ గడిచిన 15 నెలల్లో అచీవ్మెంట్స్కి బుల్లెట్ పాయింట్స్ మనం ఒక్కసారి చూసినట్టయితే ఏ విధంగా ఆయన నాయకత్వం పటిష్టంగా తయారైందో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక పిఠాపురం నియోజకవర్గంలో 308 కోట్లు ఆయన శాంక్షన్ చేయటం, రకరకాల అభివృద్ధి పనుల కోసం గ్రామ పంచాయతీలకి 763 కోట్లు రిలీజ్ చేయటం, అదేవిధంగా గ్రామ పంచాయతీ ఫండ్స్ ప్రభుత్వం మిస్యూటిలైజ్ చేయకుండా డైరెక్ట్గా సర్పంచులకే ఎంపవర్మెంట్ ఇవ్వటం అనేది ఈ మార్పును మనం గమనించవలసిన అంశం. రూరల్ వాటర్ క్రైసిస్ కోసం లాంగ్ టర్మ్ పాలసీలో భాగంగా ఈ ట్యాంకర్స్ అనేది కాకుండా ఒక బ్లూ ప్రింట్ తీసుకొచ్చి ప్రాజెక్ట్స్ డెవలప్ చేసి రూరల్ ఏరియాలో రాబోయే రోజుల్లో వాటర్ సమస్య లేకుండా చేయటం అనేది కూడా, రోడ్లు ట్రైబల్ విలేజెస్లో రోడ్లు డెవలప్మెంట్ మనం చూసాం మన పవన్ కళ్యాణ్ నేతృత్వంలో. అంటే ఈ విధంగా డెవలప్మెంట్ మనం ఒక పార్ట్ అయితే, ప్రభుత్వ నిధులతోనే కాకుండా పవన్ కళ్యాణ్ సొంత డబ్బులతోటి కొన్ని చేసిన విషయాలు కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. 42 ఆర్ఫన్స్ అంటే తల్లిదండ్రులు లేని దాన్ని ఏమంటారు, ఆర్ఫన్స్ ఎడ్యుకేషన్ కోసం, అంటే తల్లి తండ్రి లేని వాళ్ళ కోసం ఎడ్యుకేషన్ కోసం 42 మందికి ఆయన సహాయం చేశారు. 60 లక్షల మందికి స్కూళ్ళు, 62 లక్షల స్కూల్స్కి ప్లే గ్రౌండ్స్ ఆయన ఏర్పాటు చేశాడు సొంత డబ్బులతోటి. మరి ట్రైబల్స్కి 5 లక్షల రూపాయలు విలేజ్ డెవలప్మెంట్ కోసం ఆయన సొంత నిధులు కేటాయించిన విషయం కూడా మనం అభినందించాలి. అదేవిధంగా ఈయన అధికారంలోకి వచ్చిన 15 నెలల అనతి కాలంలోనే 100 రోజుల్లో సెప్టెంబర్ 2024లో 13,326 గ్రామ సభలు పెట్టి అది ఒక ప్రపంచ record, Guinness Book of World Record enter అవటం అనేది పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి రాజకీయాల మీద పరిపక్వత చెంది కసితో ముందుకెళ్తున్నారని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ గ్రామాల్లో గ్రీన్ ఏపీ ఇనిషియేటివ్ అంటే 22 లక్షల మొక్కలు 6,000 ఎకరాల్లో పెట్టి గ్రీన్ ఇనిషియేటివ్కి నాంది పలిగినటువంటి పవన్ కళ్యాణ్ మనం అభినందించాలి. 14 కిలోమీటర్ల రోడ్డు సైడు గ్రీనరీ 5,800 మొక్కలు నాటి ఈ గ్రీన్ ఇనిషియేటివ్కి నాంది పలికారు. ఇంకో విషయం మనం గమనించినట్టయితే MGNREGS అంటే Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme. ఈ స్కీమ్ని హార్టికల్చర్తో లింకప్ చేయటం వల్ల రైతులకి ఇన్కమ్ 18% పెరిగింది.
రైతులకు ఇన్కమ్ 18% పెరగటానికి ఇటువంటి ఇనిషియేటివ్, అది కదా క్రియేటివ్ థింకింగ్ అంటే, దాన్ని మనం అభినందించాలా. మరి GST reimbursement for the handloom products GO number 217 తీసుకురావటం వల్ల ఈ చేనేతకారులకి చాలా లబ్ధి జరిగిన విషయం కూడా మనం చూసాం. వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ కోసం కర్ణాటక నుంచి కొన్ని ఎలిఫెంట్స్ తీసుకొచ్చిన విషయం కూడా మనం ఈ మధ్య చూసాం. మరీ ముఖ్యంగా ఈ వీళ్ళ పార్టీలో 18 నుంచి 35 years voters 45% of the voters Janasena వైపు ఉన్నట్టుగా 2025లో సిఎస్డిఎస్ వారి సర్వే వాళ్ళు చెప్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ youth segment of voters 20% drop అయినట్టు, డ్రాప్ 20%, అది సిఎస్డిఎస్ సర్వేలో చెప్తా ఉన్నారు. ఈ ట్రెండ్స్ ఎలా ఉన్నాయి అనేది మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే, పవన్ కళ్యాణ్ ఎందుకు 15 ఇయర్స్ ఎన్డీఏ ప్రభుత్వం ఉండాలి అంటున్నాడంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా ఉండదు, కనుమరుగు అయిపోద్ది, తర్వాత ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుంది, ఆ తర్వాత ఎప్పుడో ఈయన ముఖ్యమంత్రి అయితే అవుతారు, పదవి ముఖ్యం కాదన్న విషయాన్ని మనం గమనించాలి అండర్లైన్లో. మరి ఈ విధంగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు కనుమరుగు అవుతుంది, అయ్యే అవకాశం ఉందా అని మనం ఒక్కసారి గమనించినట్టయితే, ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా డ్యామేజ్ జరిగిన విషయాల్లో కొన్నిట్లో కీ పాయింట్స్ మనం ఆలోచించినట్టయితే, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావటం వల్ల అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 40% రూరల్ ఓటర్స్ నెగిటివ్ అయ్యారు అని చెప్పి సిఎస్డిఎస్ సర్వేలో చెప్తా ఉన్నారు. ఇంకొక అంశం, ప్రధానంగా దెబ్బ కొట్టిన అంశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, రాష్ట్రంలో అమరావతిని రాజధాని కాదు అని చెప్పి మూడు రాజధాని అని చెప్పి మూడు ముక్కలు ఆడాడి రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా ఈరోజు నిలిపించటంలో ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది అని అర్థమవుతా ఉంది. వాలంటీర్ సిస్టమ్ కూడా కొంత నెగిటివ్గా దారితీసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా పవర్ రేట్ అంటే ఎలక్ట్రిసిటీ బిల్లులు 9 సార్లు పెంచటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, అంటే ఈ బిల్లులు పెంచటం, ఫ్రీక్వెంట్గా పెంచటం అనేది ప్రజల్లో 25% నెగిటివ్కి దారితీసిందన్న విషయం ఇది చెప్తా ఉంది ఈ సర్వే. మరి రకరకాల ల్యాండు, వైను, మైను, శాండు రకరకాల స్కామ్స్లో ఆ నాయకులంతా ఇరుక్కుపోవటం, విచ్చల విడితనంగా అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు, రౌడీయిజము, వీటన్నిటి మూలంగా ప్రజల్లో 35% నెగిటివ్ వచ్చినట్టుగా ఈ సర్వే చెప్తా ఉంది. మరీ ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అని చెప్పుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ సెగ్మెంట్ ఆఫ్ ఓటర్స్లో 15% నెగిటివ్ వచ్చినట్టుగా కూడా ఈ సర్వే సిఎస్డిఎస్ సర్వే చెప్తుంది. ఈ 15% నెగిటివ్ ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి తెలుగుదేశం పార్టీ వైపు వెళ్ళినట్టుగా కూడా సిఎస్డిఎస్ సర్వేలో మనకి చెప్తా ఉంది. మరీ ముఖ్యంగా మనం గమనించినట్టయితే జగన్ రెడ్డి గారు పరిపాలించిన 2019-24 పీరియడ్కి ఏ విధంగా విధ్వంసమైంది రాష్ట్రం అంటే ఆయన స్టార్ట్ చేసిందే విధ్వంసంతో స్టార్ట్ చేశాడు. ప్రజావేదిక విధ్వంసం చేసి పరిపాలన స్టార్ట్ చేశాడు. అంటే 981 కోట్లు ఆన్ రికార్డ్ ప్రజావేదిక కడితే అది దాన్ని విధ్వంసం చేయటం వల్ల ప్రజాధనం దుర్వినియోగం చేసినట్టే, ప్రభుత్వ ధనం, పబ్లిక్ మనీ. ఆ విధంగా విధ్వంసంతో స్టార్ట్ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో పరిపాలించిన కాలంలో 2019-24 మధ్యలో జిఎస్డిపి గ్రోత్ ఒక్కసారి మనం చూసినట్టయితే 5.2%. అదే national average of GSDP growth చూసినట్టయితే 7.5%. అంటే ఎంత గ్రోత్ డ్రాప్ అయిపోయింది అనేది అర్థమవుతా ఉంది. అన్ఎంప్లాయ్మెంట్ రేట్ 2019-24 సంవత్సర కాలంలో పరిశీలించినట్టయితే 7.8%. నేషనల్ యావరేజ్ అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఒకసారి చూసినట్టయితే 4.5%. అంటే అన్ఎంప్లాయ్మెంట్ రేట్ భారీగా పెరిగిపోవటం, స్టేటు డెవలప్ కాకపోవటం, అంటే సంపద సృష్టి జరగకపోవటం, అప్పులు తీసుకొచ్చిన అమౌంట్ అంతా క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి ఇన్వెస్ట్మెంట్ చేయకుండా కేవలం వెల్ఫేర్ స్కీములతో ప్రజలకి పంపకం చేయటం వల్ల స్టేట్ ఫైనాన్షియల్గా దివాలా తీసిపోవటం, డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేది లేకపోవటం, ఈ రకాల అనేక కారణాల వల్ల ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు వ్యూహాత్మకంగా భారీ స్కెచ్ చేసి రాబోయే 15 సంవత్సరాలు ఈ janaseena, బీజేపీ, టీడీపీ కూటమి పరిపాలన చెయ్యాలి అన్న సంకల్పంతో ముందుకెళ్తా ఉంటే మరి ఇదే పరిస్థితి కొనసాగితే, ఇదే ట్రెండ్ కొనసాగితే మరి janaseena నాయకుడు ఆశించిన, పవన్ కళ్యాణ్ ఆశించిన విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్లో వినపడదు, కనపడదు అనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఈ వ్యూహానికి, ఈ లాంగ్ టర్మ్ స్ట్రాటజీకి, ఇటువంటి స్కెచ్కి మరి పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా సక్సెస్ అవుతారు అని మనకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే జగన్ రెడ్డి గారి పతనానికి కారణమైన ఇంకొక అంశం ఏంటంటే ఈ ఫేక్ ప్రచారాలు, ఫేక్గా వచ్చినటువంటి సర్వేసు, ఇవన్నిటి కూడా ఒక కారణాలు అయిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనానికి దారితీస్తూ ఉంది. ఈ ట్రెండ్ ఇలా కొనసాగితే పవన్ కళ్యాణ్ ఆశించిన విధంగా ఆయన వేసిన భారీ స్కెచ్ సక్సెస్ అయితే 15 సంవత్సరాలు ఎన్డీఏ అధికారంలో ఉంటే ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా లేదా ఆంధ్ర రాష్ట్రంలో అనేది మీరు కూడా ఆలోచన చేయండి. మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ విధంగా పవన్ కళ్యాణ్ ఆశించిన ఆశ నెరవేరాలని కోరుకుందాం. Let us see what happens. Thank you so much for watching.